Sir, thank you very much. ఇప్పుడు సైదులు గారు.
వేదికను అలంకరించినటువంటి గౌరవనీయులైనటువంటి ఈరోజు విశిష్టాతిథి అయినటువంటి మన పూర్ణచంద్ర ఐపీఎస్ రిటైర్డ్ గారు, మరియు రమేష్ గారు, మరియు స్థపతి గారు, మరియు రమేష్, శ్రీనివాస్, మరియు వేదికను అలంకరించిన వాళ్ళు, ఈరోజు ముఖ్యంగా ఈ యొక్క శాలివాహన స్టాటిస్టికల్ ఆఫీసర్ అయినటువంటి మన వీరయ్య గారు ఆర్గనైజ్ చేసినటువంటి ట్రస్ట్ తరపున మరియు మ్యాట్రిమోని తరపున ఆర్గనైజ్ చేసినటువంటి ఈ సమావేశానికి వచ్చిన మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. అలాగే ఈరోజు మన శాలివాహన కుమ్మరి కులంలో ఎవరైతే వివిధ రంగాల్లో వివిధ రంగాలైనటువంటి అన్నిట్లో కూడా ప్రతిభని కనబరిచి వాళ్ళు వారి నలభై ఐదు మందిని సెలెక్ట్ చేసి వాళ్ళు ఈరోజు వారి యొక్క ప్రతిభ వారిని గుర్తించి ఈ సమావేశానికి వచ్చినందుకు కూడా చాలా ధన్యవాదాలు. ముఖ్యంగా అందరికీ ఏంటంటే ప్రతి రంగంలో వాళ్ళని ఒక పురస్కారం అనేది, ఒక అవార్డు అనేది అందరికీ తెలిసినప్పుడు వాళ్ళలో ఒక ఉత్సాహం చేసి వాళ్ళు ముందుకు పోతందుకు మరింత చేస్తందుకు కూడా కృషి చేస్తారని గుర్తింపు గుర్తింపు కోసం ఇవ్వటం జరుగుతుంది. అలాగే వీరు కూడా వీరయ్య గారు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయటం వల్ల ఏంటంటే ఒక గుర్తింపు అనేది మన మన కుమ్మరి కులంలో పుట్టిన వాళ్ళు కూడా ఇలాంటి ప్రతిభావంతులు ఉన్నారా, మన మన పక్కన ఉన్నా కూడా ఇంతవరకు కూడా మనకు కొంతమంది తెలియదు. ఇప్పుడు ఈవెన్ మన ఈ ఒక డిక్షనరీ, ఇప్పుడు ఎరుకల డిక్షనరీ చేసిన అమ్మాయి కూడా అతను చెప్పిన దాకా కూడా వేరే వాళ్ళకి తెలియదు. ఇంతకుముందు వచ్చింది కానీ ఎవరో అనుకుంటారు అందరూ. అట్లాంటి వాళ్ళని ఇప్పుడు ప్లస్ ఈ పోలీసు ఆఫీసర్స్ కూడా, ఎస్ఐలు కానీ కానిస్టేబుల్ కానీ మిగతా ఆఫీసర్స్ కూడా వీళ్ళందరూ కూడా ఒక వేదిక మీదకి వచ్చినట్లయితే ఆల్రెడీ మన యొక్క కులానికి ఏంటంటే వేరే వాళ్లకు మన వాళ్ళు ఉన్నారు అనే భరోసా మీద కొన్ని పనులు జరుగుతున్నాయి. కాబట్టి అందరూ కూడా వాళ్ళని గుర్తింపి గుర్తించి ఇంకా చాలామంది ఉన్నారు. ఇప్పుడు రెండు వందల పైగా అప్లికేషన్లు వచ్చినా కూడా ఒక ఫార్టీ ఫైవ్ మెంబర్స్ని చేసినారు. నెక్స్ట్ టైం కూడా మిగతా వాళ్ళని కూడా చేసి, ఎందుకంటే ఇన్ టైంలో ఇవ్వకపోవడం వల్ల కూడా జరిగి ఉండొచ్చు అని అనుకుంటున్నాను. అందుకనే అందరూ కూడా అన్ని రంగాల్లో గుర్తింపు తీసుకురావాలి. ఎందుకంటే అందరూ కూడా ఇప్పుడు మన బీసీ బీసీ వాదం అనేది ఇప్పుడు చాలా వరకు ఇప్పుడు నడుస్తున్నది కాబట్టి అందులో మన యొక్క కులం కూడా చాలా వరకు చైతన్యవంతం అయితేనే ఒక అన్ని రంగాల్లో మనకు ఒక గుర్తింపు అనేది ఉంటుంది. లేకుంటే ఎందుకంటే ప్రతి కులం కూడా ప్రతి సమావేశం పెడుతున్నది బీసీ సంఘాలతోటి మా యొక్క వాటా ఏంది, మా యొక్క పరిస్థితి ఏంది అనే దాని మీద కూడా కొంచెం అవేర్నెస్ ఉంటుంది. కాబట్టి అందరూ కూడా మీ కోఆపరేషన్ చేసి అందరూ కూడా అవేర్నెస్ చేసి మిగతా వాళ్ళందరూ కూడా చేయాలనుకుంటా కోరుకుంటున్నాను. ఈ సమావేశం వచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you very much.